Hello friends, welcome to Bebakka vlogsకి. నేను టైటిల్ చూసి ఆశ్చర్యపోతున్నారా? ఓహో, డబ్బుల చెట్లు కూడా ఉంటాయి నాటండి అని చెప్పాను కదా, అందుకని ఉంటాయండి డబ్బుల చెట్లు. ఎందుకు ఉండవు? అది మనం చేయడంలో ఉంటుంది. డబ్బులు కూడా డబ్బుల చెట్టును కూడా మనమే తయారు చేసుకోవచ్చు. చాలా మంచి టాపిక్ అండి ఇది. ముఖ్యంగా యువతకి బాగా పనికొస్తుంది. ఆ డబ్బుల చెట్టుని ఎలా నాటాలి, ఏమిటి, ఎలా మన డబ్బును ఎలా పెంచుకోవాలి, దాని గురించి మనం వీడియో అంతాను స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. చలో వీడియోలోకి అయితే welcome అండి. చెప్పాను కదా, ఈరోజు డబ్బులు కాసే చెట్టు నాటండి, ధనవంతులు కావండి. అయితే ఇది ఎలాగా? నిజమండి, ఇది అవుతుంది. ఎలా అవుతుంది, ఎందుకు అవుతుంది అంటే మీకు ఎగ్జాంపుల్గా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరున్నారు, మీకు కోటి రూపాయల లాటరీ తగిలిందనుకోండి, ఏం చేస్తారు కోటి రూపాయలతోటి? నాకు కోటి రూపాయలు వచ్చింది, నేను ఇంకేం చేస్తాను, కాలు మీద కాలు వేసుకొని దర్జాగా తిని కూర్చొని ఖర్చు పెడతాను అని అనుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలా కాదు, ఈ కోటిని రెండు కోట్లు చేద్దాము, ఎలా చెయ్యాలి అని ఆలోచించేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ ఇద్దరి మధ్యన జరిగే సంఘర్షణే ఈ డబ్బులు చా డబ్బులు కాసే చెట్టు నాటడం అనేది. అయితేనండి, ఒక అతనికి ఇలాగే కోటి రూపాయలు డబ్బులు వచ్చాయి, నిజంగానే వచ్చింది ఇది. వస్తే అతను ఏం చేశాడు, ఓహ్ నాకేమిటి, నేను దర్జాగా బతికి ఇలాగ అలాగ అనుకుంటాడు, చక్కగా జల్షాగా బతకడం మొదలు పెడతాడు. చూసారా సామెత ఉంది, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయని. కోటి రూపాయలు ఎంతసేపు అండి ఖర్చు పెట్టాం, చక్కగా ఖర్చు పెట్టేసుకున్నాడే, అయిపోయింది. ఒక పదేళ్ళు తిరిగేసరికల్లా అతను మళ్ళీ ఒక చిన్న స్టోర్ రూమ్లో నివసించాల్సి వచ్చింది. ఏంటి, ఆ కోటి రూపాయలతో ఉన్నంతకాలం కింద మీద కన్ను మిన్ను కానకుండా ఖర్చు పెట్టేశాడు. రేపు భవిష్యత్ ఏమిటన్నది ఆలోచించుకోకుండాను దాంతో మళ్ళీ అతను యథాస్థితికి వచ్చేసాడనమాట. ఇది ఒక్క రాము అన్న అతనికి లాటరీ తగిలింది. ఒక్క రాము సంగతే కాదండి, అందరికీ సంబంధించింది. అందరూ జీవితంలో చేస్తున్న తప్పుల గురించిను, ముఖ్యంగా యువత ఈఎంఐలు తీసేసుకొని వచ్చిన డబ్బుల్ని అలా కట్టుకుంటూ ఎలా ఉన్నారో దాని గురించి వివరంగా చెప్తాను, వినండి కథ. దీంట్లో ముందు చిన్న కథ చెప్తాను, తర్వాత మిగిలినది మాట్లాడతాను. ఇవాళ రేపు యువత అండి బోల్డ్ లక్షల జీతాలు ఉంటున్నాయి. ఎప్పటిదాకానో లక్ష జీతం ఒకటో తారీఖో రెండో తారీఖో ముప్పై ఒకటో తారీఖో ఏదో తీసేసుకుంటారు. ఇరవయో తారీఖు వచ్చేసరికల్లా అయిపోయి చేతులు దులిపేసుకోవడం, మళ్ళీ ఎక్కడ అప్పు దొరుకుతుందా అని వెతుకుతూ ఉండడం. అవునా కదా, మీరు చెప్పండి, ఎంతమంది యువత అలా ఉన్నారు? ఎంత జీతం వచ్చినా చాలట్లేదు, అప్పుల్లో ఉన్నాము అనుకున్న వాళ్ళు. అయితే అసలు ఈ డబ్బు అనే ఆటని ఎలా గెలవాలి, మనం అసలు ఎలాగ ఈ జీవితంలోనే డబ్బు నెగ్గుకు రావాలి అనేది ఇవాళ మనం తెలుసుకోవాల్సిన కథ అండి. ఆ కథ విన్న తర్వాత మాట్లాడదాం. అయితే ఈ కథలోనండి మనల్ని ధనవంతులు చేసే మూడు అద్భుతమైన చిట్కాలున్నాయి. అందుకని వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీరు కూడా ఇది కథ విన్న తర్వాత ఇవి ఈ మూడు చిట్కాలు పాటిస్తే గ్యారంటీగా ధనవంతులు అవుతారు. డబ్బు కాసే చెట్టు మీ ఇంట్లో ఉంటుంది. అనగనగా ఒక ఊర్లోని కృష్ణ అని అతను ఉండేవాడు అనమాట. చాలా మంచివాడు, చాలా బుద్ధిమంతుడు. తండ్రి చెప్పినట్టే అన్నీ పాటిస్తూ కష్టపడి చదివి ఎంతో మంచి అన్నిట్లోనే ఫస్ట్ ర్యాంకులతోటి అన్నీ అయిపోయిన తర్వాత పెద్ద ఉద్యోగం సంపాదించాడు. ఆ ఉద్యోగం కూడా పొద్దున తొమ్మిది గంటల నుంచి రాత్రి ఏడు గంటల దాకా కష్టపడి పనిచేస్తూనే ఉండేవాడు. లక్షల జీతాలు వచ్చేవి అతనికి. అయితే కృష్ణకేంటి, ఒకటో తారీఖుల్లా జీతం పడిపోయింది, ఓ నాలుగైదు లక్షలు. కానీ మళ్ళీ ఇరవయో తారీఖు వచ్చేలా ఏమీ ఉండేది కాదు. ఏమిటి చేసేవాడు ఈ డబ్బంతానంటే ఫ్రెండ్స్తో పార్టీలు, ఇటు అటు తిరగడాలు, ఊరికినే డబ్బు ఉంది కదా చేతిలోని ఇటు అటు తిరగడం, అనవసరమైన ఖర్చులు పెట్టడం, బట్టలు కొనియడం, కార్లు పెద్ద పెద్ద కార్లు కొనేసి వాటికి ఈఎంఐలు, ఇల్లు కొనియడం ఈఎంఐలు, వచ్చిన డబ్బంతా ఈఎంఐలు కట్టుకుంటూనే బతికేశాడు పాపం. అసలు తన జీవితంలోనే అంత డబ్బు సంపాదించినా సుఖపడింది లేదు. క్రెడిట్ కార్డు బిల్లులు కట్టేవాడు. అయితే అతని చేతిలోకి డబ్బు వచ్చినట్టే వచ్చేది, అంతా పోయేది. అయితే రాముకు రోజు అనుమానం వచ్చింది, నేను ఇంత కష్టపడి ఇంత డబ్బు సంపాదిస్తున్నాను కదా, ఒక్క పైసా కూడా నా చేతిలో ఎందుకు నిలవట్లేదు అని అనుకుంటాడు. అయితే కృష్ణ అనే అతను ఉన్న ఊర్లోనే ధర్మయ్య అని ఒక పెద్ద అతను ఉండేవాడు. అతను పెద్దగా చదువు సంధ్యలు లేవు, ఏదో కొంచెం చదువుకున్నాడు. ఆ ఊరు మొత్తానికి అతను బాగా డబ్బు ఉన్నవాడు. అయితే అతను ఎంతో ప్రశాంతంగా రోజు తన వీధి అరుగు మీద కుర్చీలో కూర్చొని చక్కగా పేపర్ చదువుకుంటూ ఉండేవాడు. ఓ రోజు కృష్ణయ్య వస్తాడనమాట. తాతయ్య తాతయ్య, నేనేమో రోజు పది గంటలు పనిచేస్తాను, నా దగ్గర చేతిలో చిల్లి గవ్వ నిలబడట్లేదు. మీరేమో ఎప్పుడు చూస్తే పెద్దగా కష్టపడుతున్నట్టు కనిపించట్లేదు, కానీ మీ సంపద మటుకు రోజు రోజుకి పెరుగుతోంది, పేరు పెరుగుతోంది, ఊర్లోనే బాగా డబ్బున్న వాళ్ళుగా పేరు తెచ్చుకున్నారు కదా, అది ఎలా తాతయ్య అని అడుగుతాడు. ఈ డబ్బు అనే ఆటలోని నాకు తెలియని సీక్రెట్ ఏమన్నా ఉందా తాతయ్య, నేను ఎందుకు దాచలేకపోతున్నాను అని అడిగాడు. అప్పుడు ఆ తాతయ్య అంటాడనమాట, నువ్వు ఇలా కూర్చో నీకు చెప్తానని, నువ్వు బాగా అలసట తేలాగా అలసట వచ్చేటట్టు పరిగెడుతున్నావు డబ్బు వెనకాతల అలా డబ్బు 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 అని, కానీ నువ్వు పరిగెట్టేది సరి అయిన మార్గంలో కాదు. ఒక ఎలకలు పరిగెడతాయి చూసా, ఒక బో దీంట్లో బోన్లో అలా పరిగెడుతున్నావు నువ్వు తప్ప ఎందుకు పరిగెడుతున్నాను ఏమిటనే ఆలోచన నువ్వు అసలు లేకుండా పరిగెడుతున్నావు నాయనా.
ఎలకల రేసులాగా పరిగెడుతున్నావు. కానీ నువ్వు ఎంత పరిగెట్టినా కూడా నువ్వు అక్కడే ఉంటావు. ఎందుకంటే నువ్వు డబ్బుని కేవలం ఖర్చు పెట్టడానికి మాత్రమే పరిగెడుతున్నావు, సంపాదిస్తున్నావు. మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు డబ్బు ఎలా చదువుకోవాలి, ఎలా డబ్బు సంపాదించాలి, ఎలా చెయ్యాలనే నేర్పించారు. కానీ ఆ డబ్బుని ఎలా పొదుపు చేస్తూ ఆ డబ్బు చెట్టుని ఎలా నాటాలి, డబ్బుని ఎలా పెంచాలి అని మనకి ఎప్పుడూ నేర్పించలేదు. మనం ఈ డబ్బు అనేదాన్ని ఎలా పెంచుకోవాలి అన్నదానికి మూడు పాఠాలు నేర్చుకోవాలి అంటారు. అంటే అయితే ఏమిటి తాతగారు ఆ పాఠాలు నాకు చెప్పండి అని అడుగుతాడు. కానీ చాలామంది ఆ డబ్బుని ఒక ఎక్స్చేంజ్లా చూస్తారు. అంటే డబ్బు ఇస్తాము, వస్తువు తెచ్చుకుంటాం, అదే డబ్బు అందుకే అని మనం ఆలోచిస్తాము, అలా ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. చాలామంది ఇలా చూస్తారు తప్ప డబ్బును ఒక విత్తనంలా చూడరు. ఇప్పుడు నీకు ఎగ్జాంపుల్ చెప్తాను కృష్ణయ్య. నువ్వు ఒక మామిడి పండు తిన్నావు, తినేసి ఎంజాయ్ చేసేస్తావు, అయిపోతుంది, పడేస్తావు. అలా కాకుండా ఆ మామిడి పండులో నీది టెంక ఉంటుంది, అది పాతుతావు, పాత చెట్టు అవుతుంది. ఆ చెట్టు తర్వాత ఒక ఐదేళ్లకో పదేళ్లకో బోల్డన్ని ఫలాలు ఇస్తుంది. ఒక్క మామిడి పండు నుంచి కొన్ని వందల ఫలాలను సంపాదించగలుగుతావు. ఎప్పటికీ అలా రన్నింగ్ అవుతూనే ఉంటుంది. ప్రతి సీజన్లో నీకు డబ్బు అలా మామిడి పళ్ళు వస్తూనే ఉంటాయి. ఆ మామిడి టెంక అన్నది నీకు ఒక పెట్టుబడి. ఆ పెట్టు అలాగే నువ్వు కూడా డబ్బులు కూడాను ఒక పెట్టుబడి పెట్టాలి తప్ప వచ్చిన డబ్బును వచ్చినట్టే వీటన్నిటికీ ఖర్చు పెట్టి ఈఎంఐలు కట్టేసి క్రెడిట్ కార్డు ఖర్చు పెట్టిస్తే నువ్వు ఇంకేం పొదుపు చేయగలవు? నువ్వేం చేస్తున్నావు? డబ్బు రాగానే, నెల రాగానే అబ్బా ఈ ఫోన్ కొందామా, ఆ ఫోన్ కొందామా, ఇది ఖర్చు పెడదామా, అది ఖర్చు పెడదామని గొప్పలకి పోయి ఖర్చులు పెట్టేసి నువ్వు నెలాఖరుసలా మళ్ళీ అప్పుల్లో ఊబిలో మునిగిపోతున్నావు. అంటే నువ్వు నీ విత్తనాల్ని తినేస్తున్నావు, వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు పెట్టిస్తున్నావు కదా. అందుకు నువ్వు ఎప్పటికీ పేదవాడిలాగే ఉండిపోతావు. అలాగే చేస్తాను. అదే విత్తనాన్ని నాటేవనుకో, నువ్వు ధనవంతుడు అవుతావు. కృష్ణయ్య, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ధనవంతులు ఆస్తులను కొంటారు, పేదవారు అప్పులను కొంటారు. అది ఎప్పటికీ మర్చిపోకు జీవితంలోని. అప్పుడు ఈ కృష్ణయ్య కొంచెం ఆలోచనలో పడ్డాడు. మరి నేనేం చెయ్యాలి తాతగారు, నాకు ఇన్ని ఖర్చులు ఉన్నాయి కదా, నన్ను ఏం చేయమంటారు? దీన్నే అంటారమ్మా యాభై ముప్పై ఇరవై అనే సూత్రం. ఇది రెండో సూత్రం. అంటే యాభై శాతం మాత్రమే నీ అత్యవసరాలకి, అంటే నీ ఇంటి అద్దెకో, నీ తిండికి, లేదా నీ బట్టకి, ఏదో చిన్న చిన్న నీకు అవసరం తప్పదు, ఈ ఖర్చులు పెట్టుకుంటే కానీ రోజు గడవదు అనుకుంటావు చూసావా, ఆ యాభై శాతం ఖర్చు పెట్టుకో. ముప్పై శాతం నీ కోరికలకి, అంటే సినిమాలు, షికార్లు, ఇలాంటి చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, అవి తీర్చుకుందుకు వాడుకో. కానీ మిగిలిన ఇరవై శాతం ఉంటుంది చూసావా, ఎట్టి పరిస్థితుల్లోని దాన్ని ముట్టుకోను, ఖర్చు పెట్టను అనుకోవాలి. అవి ఎలాంటివంటే నీకు స్వేచ్ఛనిచ్చే సైనికులు లాంటివి.
అంటే ఏమిటంటే ఆ డబ్బుని నువ్వు ఖర్చు పెట్టకూడదు, దాచకూడదు. ఏం చెయ్యాలి? పనికి పంపాలి. అంటే ఆ డబ్బుతో మళ్ళీ డబ్బు సంపాదించేటట్టు ఉండాలి. పెట్టుబడి పెట్టి దాని మీద మళ్ళీ డబ్బు సంపాదించేటట్టు నువ్వు చెయ్యాలి. అప్పుడు ఈ కృష్ణకి ఒక డౌట్ వచ్చింది. తాతగారు, నేను పొదుపు చేసినంత మాత్రాన నేను కోటీశ్వరుని అయిపోతానా? కాఫీలు టీలు లేదా చిన్న చిన్న ఖర్చులు మానేసినంత మాత్రాన నేను కోటీశ్వరుని అయిపోతానా? ఖర్చులు ఆపగలనా? అప్పుడు తాతయ్య చెప్పాడు, చాలా మంచి ప్రశ్న వేశావు నువ్వు కృష్ణయ్య. నువ్వు కేవలం ఖర్చులు తగ్గించుకుంటే ముందు పేదవాడు అవ్వకుండా ఉంటావు. పొదుపు అంటూ చేసుకోవడం అనుకో, పేదవాడు అవ్వు కదా, అప్పులు ఉండవు కదా. నువ్వు ధనవంతుడు కావాలంటే కేవలం డబ్బుని దాచడం ఇది కాదు, డబ్బుని సృష్టించడం ఎలాగో తెలుసుకోవాలి. ఇప్పుడు డబ్బులున్న పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడాను కేవలం కాఫీలు టీలు మనిషి ధనవంతులు అవ్వలేదు. ఆ డబ్బుని మళ్ళీ పెట్టుబడి పెడుతూ ఉంటారు. నువ్వు ఇప్పుడు ఈ ఉద్యోగం చేస్తున్నావు అంటే ఇది చేస్తున్నంతకాలం నువ్వు ఎలాగంటే చదరంగంలో ఒక బంటు లాంటి వాడివి. రాజు ఎటు చెప్తే అటు నువ్వు కదులుతూ వెళ్ళాల్సిందే. కానీ అదే ఆటిని నువ్వు శాసించే విధానం అంటే కింగ్ అవ్వాలి. అవ్వాలంటే నువ్వేమిటి చెయ్యాలి? ఇతను చెప్పగానే కిష్టయ్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు చెప్తాడు, ప్రపంచంలో నాలుగు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకటి ఉద్యోగస్తులు, రెండోది సొంతంగా పనిచేసుకునేవాళ్ళు, ఎలాగంటే డాక్టర్లు కానీ చిన్న చిన్న షాపులు నడిపేవాళ్ళు. అంటే వీళ్ళు కష్టపడి పని చేస్తేనే డబ్బు వస్తుంది, లేకపోతే వీళ్ళకి డబ్బు రాదు. మూడో రకం వ్యాపారవేత్తలు, వీళ్ళు మనుషులతో పనిచేస్తారు. నాలుగో రకం ఇన్వెస్టర్లు, అంటే పెట్టుబడులు పెట్టడం అనమాట. కాబట్టి నువ్వు ఇటువైపు నుంచి అటువైపు రావాలి. నీ దగ్గర డబ్బుని ఇరవై శాతం ఉంచుకున్నావు చూసావా, అవి చిన్న చిన్న వ్యాపారాల్లోనూ లేకపోతే చిన్న చిన్న ఇవాళ రేపు ఇది వస్తుంది కదా షేర్ మార్కెట్లోనూ ఎక్కడో దగ్గర ఇన్వెస్ట్ చేసి డబ్బు ఎక్కడ పెరుగుతుందో ఆలోచించుకొని అక్కడ పెంచుకున్నావు అనుకో, నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు కృష్ణయ్య అని చెప్తాడు. సైట్ల మీద రియల్ ఎస్టేట్ చేయడం ఇలాగ ఏదో చేసావు అనుకో, నువ్వు దాని మీద వడ్డీ మీద వడ్డీ అలాగొస్తూ నీ డబ్బు నీకు డబ్బు డబ్బు మీద డబ్బు సంపాదిస్తూనే ఉంటుంది. నువ్వు నిద్రపోతావు, ప్రశాంతంగా పడుకుంటావు, కానీ నీ డబ్బు ఎప్పుడూ నీకు పనిచేస్తూనే ఉంటుంది. చూసారండి, ఇదండి వాళ్ళని చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. డబ్బు మీద డబ్బు డబ్బు సంపాదించాలంటే వచ్చిన డబ్బును ఖర్చు పెట్టడం, ఎలా ఖర్చు పెట్టాలా అని ఆలోచించడం కాదు, ఆ డబ్బుని ఎలా పెంచాలి, ఆ డబ్బు చెట్టును మనం ఎలా నాటుకోవాలి అని ఆలోచించాలి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.